Welcome to Praveena's Cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
పచ్చి బఠానీ, కోడిగుడ్లు, ములక్కాడ పాలు పోసిన కూర. గుడ్లను ఉడకబెట్టి చల్లారిన తర్వాత పెంకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడెక్కాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసి వాటిని బాగా కలిపి కోడిగుడ్లను అందులో వేసుకుని బాగా వేపుకోవాలి. ఇలా ఉప్పుని వేయడం వలన కోడిగుడ్లు వేగేటప్పుడు గిన్నెకి అతుక్కోవు. వేగిన గుడ్లను తీసివేసి 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని 4 పెద్ద ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక టీ స్పూన్ పసుపు, ఉప్పు వేసి ఉల్లిపాయలను ఎర్రగా వేపుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. కావలసిన ములక్కాడ ముక్కలను, పచ్చి బఠానీలను వేసుకుని ఒక నిమిషం పాటు వీటిల్ని బాగా మగ్గనివ్వాలి. ఎగ్ తినని వారు ఎగ్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇవి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడము, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి ఒక నిమిషం పాటు వీటికి బాగా పట్టేటట్టుగా వేపుకోవాలి. ఈ కూర రోటీస్కి, రైస్కి కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చి బఠానీలు డిసెంబర్ నుంచి ఫిబ్రవరి నెల వరకు బాగా దొరుకుతాయి. వీటిని ఒలుచుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇలా వేగిన దానిలో ఎగ్స్ని వేసుకుని బాగా కలుపుకుని సరిపడా నీళ్లను పోసుకుని ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని ఉడకనిచ్చుకోవాలి. ఇది వండడం తేలిక, రుచిలో అద్భుతం. ఈ కూరని అమ్మ చాలా చాలా బాగా చేసేవారు. కొంచెం కొత్తిమీరను వేసుకుని 10 నిమిషాల పాటు అలా సిమ్లో పెట్టుకుని ఉడకనిద్దాం. కూరలో నీరంతా ఎగిరి ములక్కాడ బఠానీ ఉడికిన తరువాత ఒక 100 ml పాలను పోసుకుని అలా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఈ పచ్చి బఠానీలు, కోడిగుడ్లు పాలతో ఉడకడం వలన ఆ కూర రుచి మాటల్లో చెప్పలేం. అది తింటుంటే ఆ కమ్మదనం, రుచి వేరే లెవెల్లో ఉంటుంది. కొంచెం కొత్తిమీరను వేసుకుని పాలును పూర్తిగా ఎగరనివ్వాలి. కొన్ని రకాల కాంబినేషన్లో చేసే వంటలు వాటి యొక్క రుచి అవి తింటేనే తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా రుచి చూడాల్సిన కూరండి. ఎంతో సులువుగా చేసుకునే ఈ రుచికరమైన కూర రెడీ అయ్యింది. ఈ తయారీ విధానం మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.